Montha తుఫానుపై రాష్ట్ర వ్యాప్తంగా అప్రమత్తం. ప్రతి ప్రాణం విలువైనదే. ముందస్తు చర్యలతో విపత్తును ఎదుర్కొంటాం. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణ. రాష్ట్రంపై Montha తుఫాను గట్టి ప్రభావం చూపే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రభుత్వ యంత్రాంగం పూర్తిస్థాయి అప్రమత్తతతో ముందస్తు చర్యలు చేపట్టిందని జిల్లా ఇన్ఛార్జి మంత్రి పి నారాయణ తెలిపారు. జిల్లా కలెక్టరేట్లో స్థానిక ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశం అనంతరం రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబుతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఒక్క ప్రాణం కూడా తుఫాను కారణంగా నష్టపోకూడదనే లక్ష్యంతో విపత్తు నిర్వహణ చర్యలు సమగ్రంగా చేపట్టామని చెప్పారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయని అన్నారు. విద్యుత్ సిబ్బందిని ఇతర జిల్లాల నుంచి రప్పించి అత్యవసర మరమ్మతుల కోసం నియమించామని తెలిపారు. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి తాగునీరు, ఆహారం, మందులు మరియు ఇతర నిత్యావసర వస్తువులను సమీకరించామని తెలిపారు. లోతట్టు ప్రాంతాలు, శిథిలావస్థలో ఉన్న ఇళ్లను గుర్తించి ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించే ఏర్పాట్లు పూర్తయ్యాయని చెప్పారు. ప్రజలు తుఫాను తీవ్రతను తేలికగా తీసుకోకుండా అప్రమత్తంగా ఉండాలని మంత్రి నారాయణ సూచించారు. అధికారులందరూ ఫీల్డ్లో ఉండి సమయానుకూల చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. ఈ సమావేశంలో అమలాపురం ఎంపీ గంటే హరీష్ మాధూర్, పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, జిల్లా cooperative central bank chairman Tummala Ramaswamy, collector Shanmohan Sagili, S P Bindu Madhav, ఇతర అధికారులు పాల్గొన్నారు.